తాత వెళ్ళొస్తాము.
ఫోన్ చేస్తాడు, ఇప్పుడు వస్తాడు.
బాయ్. హాయ్ హాయ్, సంతకి వెళ్తున్నాం ఈరోజు. ఎంత అయింది టైము? ఏ చీపుర్లు ఇవి? ఎంత ఒకటి? బాయ్.
బాయ్.
బోల్డ్ పడ్డాయి, చాలానే ఉన్నాయి.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారని అయితే బాగున్నానండి. Welcome to my channel. First time కనుక మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టిన కొత్త కొత్త వీడియోస్ అనేది నోటిఫికేషన్గా వస్తాయన్నమాట. పాల్వల్స్లో సంబరాలు అయితే అయిపోయినాయండి. ఆ నెక్స్ట్ డే అనమాట. మేమైతే వచ్చి 13 డేస్ అవుతుంది. కాకపోతే ఇప్పటి వరకు మేము అంబుగాం అయితే వెళ్ళలేదన్నమాట. అందుకనే ఈరోజు డైరెక్ట్ పాల్వలస నుండి అంబుగాం అయితే వెళ్ళిపోతున్నాము. నా వీడియోస్ చూసే వాళ్ళకి అర్థమవుతుంది అనమాట. అంబుగాం అంటే మా అత్తగారు ఊరు అనమాట. అందరూ పెద్దమ్మ వాళ్ళు, అమ్మ వాళ్ళు అందరూ అయితే నైటే వెళ్ళిపోయారనమాట. సంబరాలు అయిపోయిన తర్వాత తాతయ్య అయితే అడుగుతున్నారు అనమాట, ఏంటమ్మా వెళ్ళిపోతున్నారు, ఉండొచ్చు కదా 2 రోజులు అంటున్నారు అనమాట. మేమే లాస్ట్ అనమాట, అందరూ వెళ్ళిపోయారు. మా చిన్నమామయ్య ఒక్కరు ఉన్నారనమాట. ఆయన అయితే ఈవినింగ్ వస్తారు. ఇంకా ఆయన ఉన్నారని చెప్తున్నాం అనమాట. బాయ్ చెప్తున్నాం తాతయ్యకి.
తాత వెళ్ళొస్తాము.
ఫోన్ చేస్తాడు, ఇప్పుడు వస్తుంది.
బాయ్ బాయ్ తాత.
చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
పొద్దుటి నుండి అక్కడే కూకోయినాను నేను.
బాయ్ బాయ్.
బాయ్.
పాల్వలస నుండి మార్నింగ్ 6కే వెళ్ళిపోదాం అనుకున్నాము. కాకపోతే మంచిగా నిద్రపోయాము అనమాట. పాల్వలస వచ్చి ఇన్ని రోజులకి మంచిగా నిద్రపోయాము. ఎందుకంటే ఆ నైట్ అంతా వర్షము, ఇంకా అలాగే ఫుల్గా కరెంట్ ఉందనమాట. కరెంట్ ఒక్కసారి కూడా తీయలేదు, దానివల్ల ప్రశాంతంగా నిద్రపోయాము. అందుకనే మార్నింగ్ 9కి అయితే అంబుగాం అయితే వెళ్తున్నాము. ఇంతలోకైతే అన్ని వాళ్ళ కారు కూడా కనిపించింది. వాళ్ళు కూడా అంబుగామ వెళ్తున్నారనమాట. ఎందుకంటే సుదీక్ష పుట్టిన తర్వాత ఇంక వాళ్ళ తాతగారి ఇంట్లో అయితే అడుగు పెట్టలేదు. అంటే హైదరాబాద్లో ఉంటున్నారు కదా, అక్కడికైతే వెళ్ళింది కానీ ఊర్లో ఇంటికైతే వెళ్ళలేదనమాట. అందుకని వాళ్ళకైతే కొంచెం సెంటిమెంట్ ఉండి ఇంకా అడుగు పెట్టిస్తున్నారు. ఇంకా మేము అంబుగాం వెళ్తున్నాం, వాళ్ళు అంబుగాం వెళ్తున్నారనమాట. ఇంక ఈ గ్రీనరీ చూడండి ఎంత బాగుందో. ఇది అంతా మే నెలలో అనమాట నేను తీసిన వీడియో, అందుకే వర్షాలు ఎక్కువ పడ్డాయి. ఇక్కడైతే పిన్ని వాళ్ళ ఇంటికైతే వచ్చాము. చెప్పాను కదా సంక్రాంతికి కూడా మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళామని. మా అత్తగారు ఊరు, తాతగారు ఊరు, పిన్ని వాళ్ళ ఊరు ఒకటే అనమాట. ఇంకా అందుకే ఎప్పుడు వచ్చినా సరే పిన్ని వాళ్ళ ఇంటికి, చిన్నమామయ్య వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉంటాం అనమాట. ఇంక ఇక ఉండి అందరూ బయట కూర్చున్నారు. ఇంకా గ్రీనరీ అయితే చాలా బాగుంటుంది. ఈ ఊర్లో అయితే ఎండాకాలం కూడా ఉండిపోవచ్చు అనమాట. ఎప్పుడు చల్లగాలి వస్తుంది. ఎందుకంటే చుట్టూ కొబ్బరి తోట, ఇంకా అలాగే ఇసుక నేల ఉంటుంది అనమాట. అంటే బీచ్ అనేది దగ్గరగా ఉంటుంది. టామీ కూడా చూడండి వచ్చింది. పిన్ని వాళ్ళైతే ఒక 3 మంత్స్ నుండి ఊర్లోనే ఉంటున్నారు. ఇంకా అన్నయ్య అయితే ఇక్కడ వర్క్ చేసుకుంటున్నాడు అనమాట. మేము ఇప్పుడైతే సంతకైతే బయలుదేరుతున్నాము. బుధవారం అనమాట ఆ రోజు.
బుధవారం రోజు సంత అనమాట. ఇక్కడ సంతకైతే వెళ్తున్నాం.
ఇక్కడైతే మీకు జీడి పిక్కలు చూపిస్తాను. అదేనండి సీడి పిక్కలు అంటాము, కొంతమంది జీడే అంటారు.
అదే మనకి జీడిపప్పు వస్తాయి కదా, దీంట్ నుండే అనమాట. ఇంక ఇక్కడ ఏంటంటే ఎండలో ఆరబెట్టారు పిన్ని వాళ్ళు. అంటే పిన్ని వచ్చేసరికి ఇదే వ్యాపారం చేస్తున్నారు అనమాట ఒక 3 months. అందుకే అనమాట ఇప్పుడు సీజన్ కాబట్టి ఇంక ఊరు వచ్చారు. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ హైదరాబాద్ వెళ్ళిపోతారనమాట. ఇంక ఇక్కడైతే మా మరదలు వస్తుంది, ఇద్దరం కలిసి సంతకి వెళ్తున్నాం.
హాయ్ హాయ్, సంతకి వెళ్తున్నాం ఈరోజు. ఎంత అయింది టైము? సంతని తిట్టాక వెళ్తున్నాము ఈరోజు. 12 అయిపోయింది.
12.
సంతలో ఏముంటుందేమో చూడాలి. మా అత్త కోసం మా అమ్మ కోసం ఎదురు చూస్తే సంత అయిపోయినట్లుందనమాట. అందుకే ముందే వెళ్ళిపోతున్నాము.
మేము సంతకు వెళ్తున్నాం కాబట్టి మాకు తెలిసిన వాళ్ళు చాలామంది పలకరిస్తూ ఉంటారు. అలాగే ఈ అమ్మమ్మ కనిపించింది అనమాట. అంటే మాకు చుట్టాలే అవుతారు. ఇంక ఈ అమ్మమ్మ అయితే ఇంకా మాట్లాడుతున్నాము. నా చిన్నప్పటి నుండి చూస్తున్నాను, ఆవిడైతే ఇప్పటికీ అలాగే ఉంది. కొంచెం ముసలితనం వచ్చిందిలేండి, కాకపోతే ఎప్పటికీ గోల్డ్ వేసుకుంటుంది అనమాట. అంటే కాసుల పేరు, ఇంకా గొలుసు, మాటీలు ఎప్పుడు తీయరనమాట. ఆవిడ ఎప్పుడు ఇలాగే కనిపిస్తారు. ఇంకా అదనమాట ఆవిడతో మాట్లాడుతున్నాము. మేము అంటున్నామంటే నీకు ఎవరైనా తీసుకెళ్ళిపోతే ఏం చేస్తారంటే తీసుకెళ్ళి ఏం చేస్తారంటుందనమాట. మన ఛానల్లో అందరికైతే హాయ్ చెప్తుంది అమ్మమ్మ.
చెప్పు.
ఇదంతా నీట్ చేస్తారా?
ఏ ఇక్కడ మట్టి వేసారు, అక్కడ అంత వదిలేస్తారు.
ఎక్కడ
స్కార్ఫ్ తీసుకుంటున్నది మొన్న ఎక్కడ తీసుకున్నారు మీరు స్కార్ఫ్లు?
అయ్యో, ఆయన దగ్గర తీసుకున్నాము.
సంక్రాంతికి ఊరొచ్చాం కదా, అప్పుడైతే సంతలో నేను నైటీలు తీసుకున్నానని చెప్పాను కదా. మా మరదలు అడుగుతుందనమాట ఎక్కడ తీసుకున్నారు ఏంటనేసి. ఆ షాప్ అని చూపిస్తుంటే వాళ్ళు కూడా రండమ్మ అంటున్నారనమాట. ఇంకా ఒకసారి సంత మొత్తం చూసి వస్తామంటున్నాము. మెయిన్గా సంతకి రావడానికి కారణము నిన్న సంబరాల్లో చూపించాను కదా బూర్లు పుల్లని, అది కొందామని అయితే వచ్చాను. కాకపోతే ఇక్కడ ఎంత ఎదికినా కూడా దొరకలేదనమాట. ఇంకా అవి ఇప్పుడు తీసుకురావట్లేదమ్మా, మరి చేయించుకోవాలని చెప్తున్నారనమాట. ఇంక ఇలాంటి దగ్గర కోళ్ళు అంటారు కదా, అదేనండి కోలలు అంటే మీకు పక్కన ఫోటో పెడతాను చూడండి. అవి వెలిగించుకునేవన్నమాట. ఇవి సంతలో ప్రతి ఐటెం దొరుకుతుంది. కాకపోతే ఈసారి మాత్రం అవి రాలేదని చెప్తున్నారు. కుంకుమ ఇవన్నీ బాగుంటాయి అనమాట. ఇక్కడ సింధూరం అంటారనమాట. అది కుంకుమ వేరు, సింధూరం వేరు. ఇగోండి కలవలు, కానాగర్తలు ఇవంటంట పేర్లు, చాలా పేర్లు చెప్తున్నారు. ఇటు చేపలు కూడా ఎక్కువగా వస్తాయి మాకు సముద్రం దగ్గర కాబట్టి. ఇంకా సంత రోజు అంటే కంపల్సరీ వస్తాయన్నమాట చేపలు. ఇక్కడైతే సొర చేపలు ఇవి కూడా ఉన్నాయన్నమాట నీటిలో. ఇగోండి గాజులు చెప్పాను కదా మీకు, అలా గాజులు వచ్చి అలా వేయించుకుంటారనమాట. సంత రోజు కాబట్టి మేము వెళ్ళి వేయించుకుంటాము, లేదంటే ఇళ్ళమ్మటి వస్తే వాళ్ళే వచ్చి వేస్తారనమాట. ఒకసారి సంతంతా లుక్ వేసేయండి ఎలా ఉందో ఏంటనేది. ఏంటి సడన్గా సాయి ప్రత్యక్షమయ్యాడు అనుకుంటున్నారా? సాయి అయితే చెప్పాను కదా మా అత్తతోని మా అమ్మతోని ఎదురు చూస్తే సంత అయిపోద్దని. మా చిన్నత్త మా అమ్మ అయితే వస్తున్నారనమాట. వాళ్ళతో పాటు సాయి కూడా వచ్చాడు సంత చూస్తానని. ఇంక వీళ్ళైతే లేటుగా వస్తున్నారు. ఇంకా వీళ్ళతో పెట్టుకుంటే అంతే అని చెప్పి మేము ముందు వచ్చేసి సంత చూస్తున్నాం అనమాట. మా అమ్మ అయితే ఏదో కొందామని మొత్తం తిరిగి చూసేస్తుంది. మా చిన్నత్త అయితే ఇంకేం కొంటారో చూడాలి.
ఏ చీపుర్లు ఇవి? ఎంత ఒకటి?
ఆహా.
వచ్చేసరికి ఇల్లు తుడుచుకునే చీపుర్లు అనమాట. ఈత చీపుర్లు అంటున్నారు. అంటే ఈత చెట్టు ఉంటాయి కదా, దాని కొమ్మతోనే తయారు చేస్తారు అవి. ఇక్కడైతే చాలా రకాల మసాలాలు అయితే ఉన్నాయి, మీకు చూపిస్తాను. ఇవైతే బిర్యానీలో వేస్తారనమాట. ఫస్ట్లో నేను చికెన్ అనుకునేదాన్ని, ఇది కూడా మిల్ మేకర్ టైపే, కాకపోతే ఇది రకమైన ఉందన్నమాట. నేనైతే 2 ప్యాకెట్లు తీసుకున్నాను, ఒకసారి ట్రై చేద్దామనేసి. ఎక్కువగా మా సైడ్ అయితే ఫంక్షన్లో బిర్యానీలు అయితే వేస్తారనమాట. ఇవంతా బిర్యానీ మసాలాలు, ఇంకా అలాగే తాలింపు గింజలు అన్నీ ఉన్నాయన్నమాట అక్కడ. ఇక్కడ వచ్చేసరికి ఫ్రూట్స్ అడుగుతున్నాను. మాకు కావాల్సిన వాళ్ళకి అయితే హెల్త్ బాగాలేదనమాట, వాళ్ళకి చూడడానికి వెళ్ళాలి కాబట్టి ఫ్రూట్స్ అయితే నేను ఇంకా దానిమ్మలు అయితే తీసుకుంటున్నాను. ఇంకా అలాగే ఇక్కడ యాపిల్, నారింజ, ఇంకా గ్రేప్స్ అయితే ఉన్నాయన్నమాట. సపోటా కూడా ఉన్నాయి, పువ్వులు కూడా అమ్ముతున్నారు అనమాట ఇక్కడ. ఇంకా దానిమ్మలు అయితే తీసుకుంటున్నాను. ఇక్కడైతే డజన్ లెక్క కాదు, కేజీ లెక్క అమ్ముతారు. కేజీ వచ్చి 300 చెప్పారనమాట. ఇంకా కేజీకి ఎన్ని తూగితే అన్ని. మీకు చాలాసార్లు చూపించాను కదా నెయ్యిలు అప్పడాలని, దీంతోనే తయారు చేస్తారనమాట. ఆ నెయ్యిలు చూసి మీకు అదే చూపిస్తున్నాను, నెయ్యిలు ఉన్నాయని చెప్పేసి. మరమరలు అన్నీ ఉంటాయన్నమాట. పండక్కి నైటీలు తీసుకున్నాం కదా, అదే షాప్కి అయితే వచ్చాము. మా మరదలు తీసుకుంటానంది. ఇక్కడ కూడా కొన్ని షాపింగ్ చేసుకొని మేమైతే ఇంటికైతే బయలుదేరిపోయాము. సంత నుండి రోడ్డు ఎక్కామో లేదో ఇక్కడైతే పనసపళ్ళు అయితే కనిపించాయి, మంచి స్మెల్ వస్తుందన్నమాట. ఇంకా కాకపోతే కొనలేదు, ఇంకా వచ్చాము. అమ్మ, నేను, సాయి, ఇంకా మా మరదలు అందరం కలిపి ఇంక ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. ఇంకా బాగా ఎండగా ఉంది, ఇంకా అందుకని ఇక్కడైతే మా ఇంటి పక్కనే అనమాట. ఈ అమ్మాయి కూడా మా మరదలు అవుతుంది. ఈ అమ్మాయి అయితే చెరుకు రసంలో సబ్జాలు ఇవ్వడం ఫస్ట్ టైం అనమాట. ఇంకా వేసిస్తుంది, అంటే వాళ్ళ షాపేని. ఇంకా నేను ఫస్ట్ టైం అనమాట టేస్ట్ చూసాను, చాలా బాగుంది. మీరు ఎప్పుడైనా చెరుకు రసంలో సబ్జీలు వేసుకొని తాగారా? ప్లీజ్ కామెంట్ చేయండి. ఇంకా తాగి ఇంటికి వచ్చేలోగా ఇంతలోగైతే సుదీక్ష అన్నయ్య వాళ్ళు అందరూ వచ్చారనమాట. ఇగోండి ఇక్కడ పిల్లలు అయితే మామూలు అల్లరి చేయడం లేదు. ఇంకా జైనందు, సుదీక్ష అందరూ అనమాట. అమ్మకైతే పక్కన ఊర్లో ఫంక్షన్ ఉంది, అమ్మ అయితే వెళ్ళిపోతుంది అనమాట. ఇక్కడైతే సుదీక్ష ఏడుస్తుంది, ఎందుకు అనుకుంటున్నారా? లాలీపప్లు ఆల్రెడీ దాని దగ్గర అయితే ఉన్నాయి. జైనందు దగ్గర తీసుకుంది, ఇంకా సాయి దగ్గర తీసుకొని ఇంకా మళ్ళీ ఏడుస్తుంది అనమాట, ఇంకోటి కావాలని చెప్పేసి. అది ఒక్కటి కూడా తినడం లేదు, కాకపోతే పట్టుకుంటుంది అనమాట. అలానే ఎవరి చేతిలో లాలీపప్పు కనిపిస్తుంటే ఆ లాలీపప్పు కూడా నాకే కావాలంటుంది. మొత్తం అన్నీ ఒకేసారి ఓపెన్ చేసి నోట్లో పెట్టి ఒక్కొక్కటి ఇసిరేస్తుంది. ఇంకా అన్ని చేతులన్నీ బంక బంక చేసి ఆ చేతులు తీసుకొచ్చి నాకు రాసేస్తుంది అనమాట. ఇంకా సంత నుండి వచ్చాక అలా కూర్చున్నాను. ఇక్కడైతే సడన్గా చూసేసరికి ఫోటో కనిపించింది అనమాట. ఇంకా మీకు చూపిస్తాను. మా బావ ఫోటో పిన్ని వాళ్ళైతే కట్టించారు. ఆయన దిగలేదనమాట వాళ్ళతో పాటు, కాకపోతే ఫోటో అయితే యాడ్ చేశారు దాంట్లో. మా మరిది అంటాను కదా, ఆ చివరైతే మా మరిది, మా పిన్ని, ఇంకా అలాగే రాణి మా మరదలు అనమాట. ఇటువైపు మా వారు. ఇంక ఇలాగ పిన్ని వాళ్ళ ఇంట్లో అయితే ఎక్కువ ఫోటో ఫ్రేమ్స్ అయితే ఉంటాయి. ఇంక ఈ ఫొటోస్ అన్ని ఒకసారి లుక్ వేసేయండి. ఇంకా అలాగే మధ్యాహ్నం అయితే ఫంక్షన్ ఉంటే ఇంకా ఊరు వచ్చామనుకోండి, దేనికో దానికి పిలుస్తారు కదా, ఆ ఫంక్షన్ కూడా వెళ్ళొచ్చామన్నమాట. ఇంక ఇక్కడైతే వచ్చేసరికి పనస్తాన్లు ఇవి చూసారు కదా, మా చిన్నత్త అయితే ఒలిచిపెట్టారు. మాకైతే తెలిసిన వాళ్ళు ఒకరు ఇచ్చారన్నమాట పనస్తాన్లు. ఇంకా అవన్నీ టేస్ట్ చూస్తున్నాము.
తిని జాబు.
బాగుంది, తినమ్మా తీగ.
తింటే దానికి ఇష్టం అక్క బాగా.
దూరం పోయా.
మా నోట్లో పెట్టుకున్నది అవ్వాలిగా.
బాగుంది.
ఇందాక నోట్లో పెట్టుకున్నది అవ్వాలి కదా.
ఇదేం పండు? ఇది బుర్ర పండా?
నేను తినే పనసపండు పేరు అనమాట ఖర్జూరం అనమాట. మీకు తెలుసా పనసపండ్లకి పేర్లు ఉంటాయని, కర్పూరం అని, బురద పండు అని, ఇంకా చాలా రకాల పేర్లు ఉంటాయన్నమాట. ఇంకా అదనమాట టేస్ట్ అయితే బాగానే ఉంది. ఇక్కడ చూసారా జీడిపప్పు ముందేసి కూర్చున్నాను. ఇవన్నీ నేను విజయవాడ తీసుకెళ్ళడానికి అనమాట. ఎందుకంటే మళ్ళీ ఇక్కడ నుండి అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళిపోయాను అనుకోండి, అమ్మ వాళ్ళ ఊరి దగ్గర ఫ్యాక్టరీ అలాగే ఏమి ఉండదనమాట. ఇంకా అటు నుండి అటు వెళ్ళిపోతాను కాబట్టి ఇంక ఇక్కడే అనమాట జీడిపప్పు అయితే ముందే తెప్పించుకున్నాను. ఇంకా ఈసారి అయితే నేను ఫ్యాక్టరీకి వెళ్ళలేదు, వాళ్ళకే ఫోన్ చేసేసి ఇంకా ఇంటికైతే తెప్పించాను. ఇంకా వాళ్ళు ఇప్పుడే అనమాట జస్ట్ ఇచ్చేసి వెళ్ళారు. చాలా వేడిగా అనిపించింది, అంటే ప్యాకింగ్ అప్పుడే చేశారు కాబట్టి ఫ్రెష్గా చేస్తారు.
Bye bye
bye.
Bye bye friends. అమ్మా bye bye, tata Bye.
Bye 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 bye. Phone చేయండి, జాగ్రత్తగా వెళ్ళిపోండి.
చేస్తా. బాయ్.
మేమైతే ఇప్పుడు అంబుగాం నుండి ఇంకా అమ్మ వాళ్ళ ఊరు అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. ఈవినింగ్ 5:30 అవుతుంది అనమాట మేమైతే బయలుదేరేసరికి. మేము నార్మల్గా అయితే బస్కి వెళ్ళిపోతాము, కాకపోతే ఈ పిల్లలతో వెళ్తున్నాం కదా, బస్సులు ఉంటాయో ఉండవని చెప్పేసి అన్ని కార్లు అయితే మా మరిది అయితే డ్రాప్ చేసేస్తున్నాడు అమ్మ వాళ్ళ ఊరికి. ఇంకా క్లైమేట్ అయితే ఒక్కసారిగా చల్లగా అయిపోయింది అనమాట. ఊర్లో అయితే ఎప్పుడు వర్షాలు పడుతూనే ఉన్నాయి. మే నెలలో మంచి ఎండలు కాస్తాయి అంటే మంచి వర్షాలు పడుతున్నాయి అనమాట. ఇంక అప్పటికప్పుడే వర్షం పడుతుంది, అప్పటికప్పుడే చెమటలు వచ్చేస్తున్నాయి అనమాట. అలా ఉంది ఊర్లో పరిస్థితి. అంబుగంలో అయితే ఇంకా చాలా వరకు వీడియోస్ అయితే షూట్ చేయలేదు, ఎందుకంటే చాలామంది ఇంటికి వెళ్ళాము అదేనండి చెప్పాను కదా, హెల్త్ బాగాలేదని అలాగే ఫంక్షన్ కానీ అలా ఎక్కువగా తిరగడమే సరిపోయిందనమాట. ఇంకా ఈవినింగ్ అయ్యేసరికి క్లైమేట్ అయితే ఈ విధంగా ఉంది. ఇప్పుడైతే మీకు పాల్వలసలో గుడి అయితే చూపిలే కదా, అదే అంటే నైట్ టైం చూసారు కానీ డే టైంలో ఎలా ఉంటుంది అనేది మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇంక ఇక్కడైతే గ్రీనరీ చూసారు ఎంత బాగుందో, వర్షం పడింది కాబట్టి అంత గ్రీనరీగా ఉంది. ఇంకా అలాగే ఇక్కడైతే పాల్వలస అమ్మవారి గుడి అయితే కనిపిస్తుంది చూడండి. ఇదంతా పాల్వలసకి ఇక్కడికి ఒక 2 కిలోమీటర్స్ ఉంటుంది. అలాగే అంబుగాం నుండి ఇక్కడికి ఒక 5 కిలోమీటర్స్ ఉంటుంది అనమాట. ఇగోండి అమ్మవారి గుడి ఇదనమాట. ఆ రోజు నైట్ వచ్చి 10:30కు వచ్చామని చెప్పాం కదా, ఇదే. ఇంకా ఇగోండి డెకరేషన్ ఏమీ ఊడదీయలేదు, ఆ నెక్స్ట్ డే కాబట్టి ఊడదీయలేదు అనమాట. అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళే దారిలో అయితే ఈత చెట్లు అయితే ఎక్కువగా ఉంటాయన్నమాట. నేనైతే పాల్వలసకి అమ్మ వాళ్ళ ఊరికి తిరిగిన దారులంతా ఈత చెట్లు చూస్తున్నాను కానీ ఎప్పుడు దిగడానికి అయితే కుదరలేదు, ఎందుకంటే బస్సులో వెళ్తాం కాబట్టి. ఇప్పుడు కార్లో వచ్చాం కాబట్టి సైడ్న ఆపేసి ఇంక ఈత పళ్ళుకైతే కొడుతున్నాము. ఈత పళ్ళు ఎలా కోసామో మీరు కూడా చూడండి.
లేవు.
ఏది శ్రీకాంత్ ఒక చూపి అమ్మ ఉండే
దిగురా. చూడు నీటు అట్లా కొట్టురా. ఇలా మెల్లికి రాయితీని కొడితే కింద పడతాయి.
తీసుకో
చెప్పిన మాట నువ్వు.
పట్టుమ్మ జోగెళ్ళి బాబీతోని.
పెద్ద ఉంది, చీరలాగా ఉన్నది. అలాగే
మేమైతే ఈ ఈతపళ్ళు కోసము చిన్నప్పుడైతే పెద్ద సాహసమే చేసేవాళ్ళము. మా ఊరు దగ్గర అయితే ఈత చెరువు అని ఉండేది, అంటే ఈత చెట్లు ఉండేవన్నమాట ఆ చెరువు చుట్టూ. ఆ చెరువు పేరు ఇంక ఈత చెరువు అయిపోయిందనమాట. ఇంక అక్కడికి వెళ్ళి ఈత పళ్ళు అయితే మేము తీసుకొచ్చే వాళ్ళము, అంటే కాయలు తీసుకొచ్చి పండేసుకునే వాళ్ళం అనమాట.
ఇలా ఏరుకోవడమేనా? నేనే గుత్తు గుత్తులుగా ఇస్తారేమో అనుకుంటాను నేను.
పెట్టేస్తాడు.
ఏదమ్మా అగో అమ్మ బోల్డ్ ఉన్నాయి చూడు.
నిన్న ఎప్పుడు పని
మీకు బేస్ రామచంద్రపురం చూపించాను కదా, ఆ ఊరు దాటంగానే ఈత చెట్లు అయితే మాట లైన్గా ఉంటాయి. చెరువు గట్టు అంటారు. ఇంకా అటు సైడు ఇటు సైడ్ అనమాట ఫుల్గా చెట్లు ఉంటాయి. ఈ సంవత్సరంలో ఈతపళ్ళు తిన్నేమో అనుకున్నాను, కాకపోతే ఊరొచ్చాక ఆ కోరిక కూడా తీరిపోయిందనమాట. నా చున్నీ వాళ్ళకి ఈ విధంగా అయితే ఉపయోగపడింది. ఇంకా ఈత చెట్టు ఎక్కాలంటే కుదరదు కాబట్టి ఇంక ఇక్కడైతే చున్నీ పట్టుకొని ఇంకా రాళ్ళతో కొడుతుంటే ఈత పళ్ళు అన్నీ రాలుతున్నాయి అనమాట. ఇంకా అవన్నీ మా అమ్మ ఇంకా అలాగే మా మరిది అందరూ ఏరుతున్నారు. ఈ చెట్టు కంటే ఇంకా ఆపోజిట్లో ఒక చెట్టు ఉందనమాట. చాలా పెద్ద సైజ్ అవి కాయలు. మనం తింటుంటే సేమ్ ఖర్జూర కాయ ఉంటుంది కదా, అదే ఖర్జూర పండు, ఆ పండు టేస్ట్ వస్తుందన్నమాట. ఇవి కొంచెం వచ్చేసరికి చిన్న సైజు ఉన్నాయి. ఇవి నిన్నే పండిపోయినాయి అంటున్నారు అనమాట. అంటే నిన్న కోసుంటే ఇంకా బాగుండేది అంటున్నారు. ఇంక ఇగోండి ఇలా ఉంటే మనం కొయ్యలేము కదా చెట్టు ఎక్కి, అందుకని అనమాట. ఈత చీపురు చూపించాను కదా, ఈ ఆకులతోనే ఈత చీపురు అనేది తయారు చేస్తారు. ఇంక ఇక్కడ మా మరదలు ఇంకా మా అమ్మ జాగు అందరూ ఏరేస్తున్నారు అనమాట.
ఓ బోల్డ్ ఏరింది అమ్మమ్మ. ఎన్ని ఏరింది? ఏమమ్మా ఎన్ని ఏరేవు?
ఎండలకు ఫస్ట్ ఉన్నావు రా.
నేను ఏరను, వీడియో తీసుకుంటా.
అమ్మకి అటు అక్కడ ఉంది చిన్న ఇది.
చాలా నేర్నాయి.
ఇది అమ్మమ్మకి ఇది.
ఓహో ఇలా ఏరుకోవడమేనా?
నీకు ముందునా
ఎందుకు ఎంత వేసావు వదినా?
అమ్మా అమ్మా చూడమ్మా ఎంత తెచ్చాడు కర్ర.
ఆగు, చిన్న వేస్తా.
ఇదా అమ్మో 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 చూడు నానమ్మ ఎన్ని కాయలు ఏరింది చూడు. ఏమమ్మా చాలా ఎక్కువ వచ్చినాయి ఇవి. అప్పుడు కాయలు తీసి పండేసారు కదమ్మా. సరిపోతాయిలే నాన్న. ఇగో ఎన్ని ఉన్నాయి చూడు ఒకసారి.
సరిపడుతుంది.
నేను తెస్తాను.
వద్దమ్మా చిన్న బాగాలేదే.
అవద్దు, అవేం బాగాలేవు.
ఏది చాలా బాగున్నాయి అమ్మ, చూపి అమ్మ చేతులు ఇవి.
తింటా.
అమ్మా ఆ చేతిలో చూపి.
ఇదిరా అంటారు.
తీసుకున్నా ఒకటి.
అది జడుతున్నా అనుకుంటారా?
ఈ బాగా పండాయి అంటే సద్దు.
అవి ఖర్జూర అవి ఇది.
ఈత పళ్ళు అయితే ఏరుకొని ఇంటికైతే వచ్చాం ఫ్రెండ్స్. ఇంకా వచ్చేసరికి 6:30 అయిపోయింది అనమాట. ఇంకా అమ్మ వచ్చేసరికి త్వర త్వరగా వంట అయితే చేసింది. ఇంకా కోడిగుడ్డు టమాటా కర్రీ, ఇంకా అలాగే చిన్న చేపలు ఉంటాయి కదా, ఇంకా ఇది వచ్చేసరికి ఏమో కొరమేను అంటారు, చిన్న పిల్లలు అనమాట. మేమైతే ఈ కొరమేన్నే మేమైతే మిట్టలు అంటాము. ఇంకా అలాగే చిన్న చేపలను అయితే పిత్తపరుగులు అంటాం అనమాట. మరి మీరేమంటారో ప్లీజ్ కామెంట్ అయితే చేయండి. ఇంకా భోజనం చేస్తుండగా ఇంకా ఫుల్ వర్షం అనమాట. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో అయితే కలుసుకుందాం. Thank you for watching. Bye bye.